Hello friends, అందరికీ నమస్కారం అండి. Welcome to our channel AndhraBuzztalks. ఈరోజు టాపిక్ ఏంటంటే ఒక గుడ్ న్యూస్ అండి, కౌశలం సర్వే గురించి. అంటే 10th class below నుంచి అలాగే 10th class, inter, degree, ITI, diploma, post graduation, PhD, ఏ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అయినా సరే మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీకు మీరే మీ ఫోన్లోనే రిజిస్టర్ చేసుకోవచ్చండి. మీకు ఒక ఐడి నెంబర్ వస్తుంది. ఏ విధంగా రిజిస్టర్ చేసుకోవాలి అనేది అన్ని డీటెయిల్స్ ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. ఎక్కడా మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు మరిన్ని గవర్నమెంట్ అప్డేట్స్ అండ్ స్కీమ్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అలాగే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీకు ఇంపార్టెంట్ అప్డేట్స్ వచ్చినప్పుడు మిస్ అవ్వకుండా ఉంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే నేను పెడుతున్న వీడియోలోని ఇంపార్టెంట్ అప్డేట్స్ మిస్ అవుతారండి. సో వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ ఒక్క సబ్స్క్రిప్షన్ అలాగే మీ లైక్ నాకు పెద్ద ఎంకరేజ్మెంట్ ఇస్తుందండి. ఇంకా మరిన్ని అప్డేట్స్ మీకు అందిస్తాను. ఆంధ్రప్రదేశ్లో ఉండే unemployees, house wives, youth and అలాగే ప్రజెంట్ చదువుకునే వాళ్ళకి ఇప్పుడు మన AP government work from home opportunity కల్పిస్తుంది అని చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు కదా ఎలక్షన్స్ టైంలో. సో దీనికే గ్రామ వార్డు సచివాలయానికి వాళ్ళకి ఒక మొబైల్ యాప్ ఇచ్చారు, వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అని. సో ఈ సర్వే ఒక 4 మంత్స్ ముందు సచివాలయం ఎంప్లాయీస్ మన ఇంటికి వచ్చి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అడిగి అలాగే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ చేయడం అంటే మనకి ఇంట్రెస్ట్ ఉందా లేదా, ఒకవేళ ఉన్నప్పుడు వాళ్ళు కొన్ని క్వశ్చన్స్ అడిగారు కదా, మీకు ల్యాప్టాప్ ఉందా, అలాగే మీకు ఇంటర్నెట్ కనెక్షన్ ఉందా, అలాగే మీ ఇంట్లో ఏమైనా స్పేస్ ఉందా ఇంకొక ఇద్దరు ముగ్గురు మీ ఇంట్లో కలిసి కంబైన్డ్ వర్క్ చేయడానికి, ఈ డీటెయిల్స్ అన్నీ 4 మంత్స్ బ్యాక్ ఈ డేటా అంతా కలెక్ట్ చేసుకుని వెళ్ళారు కదా. సో అప్పుడు ఎవరైతే ఇంట్రెస్టెడ్ అని పెట్టారో ఫస్ట్ అందులో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ బట్టి కొన్ని స్పెసిఫిక్ పీపుల్స్కి సచివాలయం వాళ్ళు కాల్ చేసి మార్క్స్ మేము అలాగే మీ ఆధార్ అథెంటికేటెడ్ మొబైల్ నెంబరు ఇవన్నీ తీసుకురమ్మని ఫస్ట్ మన ఫేస్ స్కాన్ చేసి మన మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అండ్ మెయిల్ ఐడికి ఒక ఓటీపీ వచ్చాక మన మార్క్ లిస్ట్ పిక్స్ తీసుకుని అప్లోడ్ చేసి అందులో మీకు ఏ లాంగ్వేజెస్ వచ్చు ఈ డీటెయిల్స్ అన్నీ కనుక్కుని అన్ని డీటెయిల్స్ అప్లోడ్ చేసాక సక్సెస్ఫుల్ ఎన్రోల్మెంట్ అని ఒక పాపప్ మెసేజ్ వచ్చేది. సో ఆ సర్వే ప్రాసెస్ కంప్లీట్ అయ్యింది. బట్ మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే ఇప్పుడు అదే వర్క్ ఫ్రమ్ హోమ్ యాప్ని నేమ్ చేంజ్ చేసి కౌశలం అని నేమ్ మార్చారు. సో అప్పట్లో నాకు తెలియక నేను వర్క్ ఫ్రమ్ హోమ్కి రిజిస్టర్ చేసుకోలేదు. అండ్ ఇప్పుడు నాకు ఇంట్రెస్ట్ ఉంది, నేను కొత్తగా రిజిస్టర్ చేసుకోవాలి అనుకుంటున్నాను అనే వాళ్ళందరూ ఇప్పుడు మీరే డైరెక్ట్గా మీ ఫోన్లోనే మీరు రిజిస్టర్ చేసుకోవచ్చు. ఆ ప్రాసెస్ అనేది ఎలా అనేది నేను డిస్కస్ చేస్తాను, ఒకసారి చూడండి లాస్ట్ వరకు వీడియోని.
As of now ఈ కౌశలం రిజిస్ట్రేషను మనం మొబైల్లో చేసుకోవచ్చు, లేకపోతే ల్యాప్టాప్లో, లేకపోతే మీ పీసీలో, మీ డెస్క్టాప్లో మీరు చేసుకోవచ్చు. అండ్ ఈ యాప్లో అప్డేట్స్ రిలీజ్ చేస్తూ ఉన్నారు ఎప్పటికప్పుడు గవర్నమెంట్ అనేది. సో మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మీ మొబైల్లో రిజిస్టర్ చేసుకునే ముందు డెస్క్టాప్ సైటు ఆన్లో పెట్టుకోండి. దీనికి సంబంధించింది లింక్ ఇస్తున్నాను పైన, ఒకసారి ఆ లింక్ చూడండి. మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే 10th class below, అలాగే 10th class వాళ్ళు, అలాగే ఇంటర్మీడియట్ వాళ్ళకి సెల్ఫ్గా చేసుకోవడానికి యాజ్ ఆఫ్ now అయితే అవ్వట్లేదు వాళ్ళకి సెల్ఫ్గా చేసుకోవడానికి. ఎందుకంటే ఓటీపీ సెంటర్ చేశాక సబ్మిట్ చేసేటప్పుడు మళ్ళీ క్వాలిఫికేషన్ అడుగుతుంది. ఈ యాప్ ఇంకా అప్డేట్ రాలేదు. సో అందుకే మీరు సచివాలయానికి వెళ్ళి మీరు రిజిస్టర్ చేయించుకోండి. ఈ కౌశలం సర్వేలో మేబీ ఒక 2 or 3 డేస్లో అప్డేట్ రావచ్చు. మీరు కూడా ఎంటర్ చేసుకోండి. బట్ ఈలోపు వెయిట్ చేయకుండా మీరు వెళ్ళి సచివాలయంలో చేయించుకోండి ఈ సర్వే అనేది. ఓటీపీ ఇచ్చేస్తే ప్రాసెస్ కంప్లీట్ అయినట్టు కాదండి. ఫైనల్గా మీకు సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్ అని ఒక రిఫరెన్స్ ఐడి జనరేట్ అవుతుంది. అది వస్తేనే మీ సర్వే ప్రాసెస్ కంప్లీట్ అయినట్టు. ఈ ఐడి అనేది ఈ 10th and inter వాళ్ళకి వాళ్ళు చేసుకుంటే ఈ ఐడి జనరేట్ అవ్వట్లేదు. సో మేబీ ఫ్యూచర్లో యాప్ అనేది అప్డేట్ అయితే వీళ్ళకు కూడా ఈ ఐడి జనరేట్ అవుతుంది. సో మీరు ఈ ప్రాసెస్ స్టార్ట్ చేయడానికి ముందే ఏ డాక్యుమెంట్స్ మీరు రెడీ చేసుకుని ఉంచుకోవాలి అనేది నేను చెప్తున్నాను. ఒకసారి పైన కూడా స్క్రీన్ మీద కూడా డిస్ప్లే చేస్తాను, అవన్నీ చూడండి ఒకసారి ఆ డాక్యుమెంట్స్ అన్నీ. మీ ఆధార్ నెంబర్కి లింక్ అయి ఉన్న మీ మొబైల్ నెంబరు ఓటీపీ వస్తుంది కదా ఆ మొబైల్ నెంబర్కి. సో అది ఎంటర్ చేసాక నెక్స్ట్ మీ మెయిల్ ఐడికి అనేది నెక్స్ట్ ఓటీపీ వస్తుంది. సో మీరు మెయిల్ ఐడి కూడా ఒకటి క్రియేట్ చేసి ఉంచుకోండి. అంటే working mobile number, working mail ID చూసుకోండి. నేను పైన డిస్ప్లే చేసిన డీటెయిల్స్ అన్నీ ఉంచుకోండి. మెయిన్ వచ్చేసి మీ మొబైల్ నెంబరు, మీ జీమెయిల్ ఐడి, అలాగే మీ మార్క్స్ మెమో. ఒకవేళ 10th కంటే తక్కువ చదివిన వాళ్ళు, ఇంటర్ వాళ్ళు అయితే గ్రామ సచివాలయానికి వెళ్ళి ఈ మార్క్స్ మెమోతోటి వీటితోటి వెళ్ళి మీ సర్వే అనేది చేయించుకోండి. లేదా ఇంటర్, అది డిగ్రీ, బీటెక్, డిప్లొమా వీళ్ళందరూ మీకు మీరే మీ ఫోన్లో చేసుకోవచ్చు. ఇవన్నీ సబ్మిట్ చేస్తే మీకు వస్తుంది. ఎలా చేయాలనేది ఇప్పుడు నేను చెప్తున్నాను. ఆ సైట్లోకి వెళ్ళి ఎలా సెర్చ్ చేయాలి అవన్నీ నేను ఇక్కడ స్క్రీన్ షాట్స్తో సహా మీకు పైన డిస్ప్లే చేస్తున్నాను, చూడండి ఒకసారి. ఫస్ట్ మీరు గూగుల్ క్రోమ్లోకి వెళ్ళి HTTPS అని చెప్పి gramavardsachivalayam.ap.gov.in అని GSWS home are main అని ఉంది కదా, మీకు పైన డిస్ప్లే చేస్తున్నాను కదండి టెక్స్ట్లో, ఆ సైట్ ఓపెన్ చేయండి. అది ఓపెన్ చేసిన వెంటనే మీకు ఇక్కడ ఇలాగా నేను పేజ్ డిస్ప్లే చేస్తున్నాను పైన చూడండి, అది ఓపెన్ అవుతుంది. సో మీకు అందులో కనిపిస్తుంది కదండి కౌశలం రిజిస్ట్రేషన్ ఫామ్ అని, మీరు దాని మీద క్లిక్ చేయాలి.
మీరు అది క్లిక్ చేశాక ఆధార్ అథెంటికేషన్ అని కనిపిస్తుంది. అది కూడా పైన డిస్ప్లే చేస్తున్నాను చూడండి. ఆ పేజ్ ఓపెన్ అవుతుంది. ఆధార్ అథెంటికేషన్ పేజ్లో కింద క్లిక్ here అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ నేను ఇక్కడ పైన ఇంకొక పేజ్ డిస్ప్లే చేస్తున్నాను, మీకు అలా వస్తుంది. అంటే మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయమని. మీ ఆధార్ నెంబర్ని ఎంటర్ చేసి ఓటీపీ మీద క్లిక్ చేయండి. అది ఓటీపీ మీద క్లిక్ చేసిన వెంటనే OTP send to your mobile number అని పాపప్ మెసేజ్ వస్తుంది కదా, అలా వస్తుంది. తర్వాత ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే నెక్స్ట్ మీ మెయిల్ ఐడి పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. అవన్నీ కూడా పైన పిక్స్లో డిస్ప్లే చేస్తున్నాను చూడండి. మీ మెయిల్ ఐడి ఎంటర్ చేశాక, అంటే ఒక యూనిక్ మెయిల్ ఐడి, ఒకసారి యూస్ చేసింది మళ్ళీ యూస్ చేయకూడదు. సో ఒక యూనిక్ మెయిల్ ఐడి క్రియేట్ చేసుకుని ఆ మెయిల్ ఐడి ఇవ్వండి. సో దానికి కూడా ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ బాక్స్ అనేది పైన చూపిస్తున్నాను కదా, ఆ పిక్లా వస్తుంది. మళ్ళీ అందులో కూడా మీ ఓటీపీ ఎంటర్ చేయండి, మెయిల్కి వచ్చిన ఓటీపీ. సో మీరు ఆ డీటెయిల్స్ ఇచ్చాక అప్పుడు మీ ఓటీపీస్ అన్నీ ఎంటర్ చేసిన తర్వాత ఒక ఫామ్ ఓపెన్ అవుతుంది, కౌశలం రిజిస్ట్రేషన్ ఫామ్ అని. పైన పిక్ డిస్ప్లే చేస్తున్నాను చూడండి. మీ నేమ్తో ఓపెన్ అవుతుంది. తర్వాత అక్కడ ఇచ్చిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్, మీ నేము, మీరు ఎక్కడ చదువుకున్నారు, ఏ కాలేజు, ఆ డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేయాలి. మొత్తం ఆ పిక్స్ అన్నీ పైన డిస్ప్లే చేస్తున్నాను చూడండి ఒకసారి, అవన్నీ ఫిల్ చేయాలి. అక్కడ పైన ఉన్న పిక్స్కి మీరు ఎలా ఫిల్ చేయాలి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఆధార్ నెంబర్ది చెప్పాను కదండి, అది ఓటీపీ వస్తుంది, మీరు అది ఎంటర్ చేయాలి. అది అయిపోయిన వెంటనే మీ మెయిల్ ఐడికి ఓటీపీ వస్తుంది. అది ఎంటర్ చేశాక మీకు ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. అక్కడ మీ నేమ్ వస్తుంది. మీ డీటెయిల్స్ వచ్చాక మీకు ఏ లాంగ్వేజెస్ వచ్చు అని అడుగుతుంది. తెలుగు, ఇంగ్లీష్, హిందీ, మీకు ఎన్ని లాంగ్వేజెస్ వచ్చో అది ఎంటర్ చేయండి. నెక్స్ట్ మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి అంటే డిగ్రీయా, బీటెక్కా, డిప్లొమానా ఏంటనేది అక్కడ ఎంటర్ చేయండి. గ్రాడ్యుయేటా, ITI, diploma, PG, graduate diploma, PhD, ఇవి మాత్రమే ప్రజెంట్ చూపిస్తుంది ఈ యాప్లో. యాజ్ ఆఫ్ now ఫ్యూచర్లో యాడ్ చేయొచ్చు, లేకుంటే సచివాలయంలో ఉంది ఆప్షన్ అనేది. సో ఇంటర్ 10th వాళ్ళు అక్కడ చేయించుకోండి. మీరు బీటెక్ అని పెట్టుంటే ఏ కోర్సు, ఒకవేళ డిగ్రీ అయితే మీరు ఏ బ్రాంచు, ఏ కోర్సు, ఏ కాలేజు, కంప్లీట్ అయిన ఇయర్ ఏంటి, ఏ ఇయర్లో మీరు కంప్లీట్ చేశారు, ఏ డిస్ట్రిక్ట్లో కంప్లీట్ చేశారు, మీ కాలేజ్ నేమ్ ఏంటి, మీ యూనివర్సిటీ ఏంటి, మీకు కంప్లీట్ అయింది అంటే కనుక మీ మార్క్స్ పర్సంటేజ్ ఎంత, అలాగే మీకు ఒకవేళ పాయింట్స్ వైజ్ అయితే కనుక ఎన్ని పాయింట్స్ అనేది ఎగ్జాక్ట్గా మెన్షన్ చేయాలి. 7 అయితే 7, 6, 8 అలాగా. అండ్ అప్లోడ్ చేయండి. మీ సర్టిఫికేట్స్ అన్నీ ముందే స్కాన్ చేసుకుని ఉంచుకోండి మీ మెయిల్ ఐడిలో. సో అవి వెంటనే అప్లోడ్ చేయండి. అవన్నీ చేశాక మీకు సబ్మిట్ అని వస్తుంది. సో సబ్మిట్ చేశాక అప్పుడు మీకు ఒక మెసేజ్ వస్తుంది, సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్ అని ఒక ఐడి వస్తుంది. సో అప్పుడు మీ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయినట్టు. సో ఇది వచ్చేసి లాస్ట్ డేట్ ఈ సెప్టెంబర్ 15th వరకు అంటున్నారు.
అండ్ అంటే ఇంకా కొంతమంది చేసుకోవాలి కదా, అంటే బిలో 10th వాళ్ళు, 10th inter వాళ్ళకి ఇంకా చేయాలి కదా మేబీ. సో ఇంకొన్ని డేస్ ఏమన్నా పెంచచ్చు దీనికోసం. సో ఎవరన్నా చేసుకోలేని వాళ్ళు ఉంటే సో 10th inter వాళ్ళు, అలాగే 10th కంటే బిలో వాళ్ళు మీరు సచివాలయానికి వెళ్ళి చేసుకోండి. అంటే ఎన్నో డేస్ లేదు కదా, ఒకవేళ పెంచితే పెంచచ్చు టైం అనేది, లేకపోతే లేదు. సో మిగతా వాళ్ళందరూ మీకు మీరే మీ ఫోన్లో రిజిస్టర్ చేసుకోవచ్చు. సో ఈ డాక్యుమెంట్స్ అన్నీ రెడీ చేసుకుని ఎలా చేయాలనేది అన్నీ పైన పిక్స్తో సహా డిస్ప్లే చేశాను కదా, సో అవన్నీ పెట్టుకోండి, ఎవరు మిస్ చేసుకోవద్దు ఈ ఆపర్చునిటీ. సో ఇలాంటి గవర్నమెంట్ స్కీమ్స్ అండ్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, మిస్ అవ్వకుండా ఉంటారు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. మీరు లైక్ చేస్తే ఎక్కువ మందికి షేర్ అవుతుంది, అంటే ఎవరికి తెలీదో వాళ్ళు యూస్ చేసుకుంటారు కదా. Thank you friends for watching my video. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ సపోర్ట్ వల్లే అండి ఈ ఛానల్ ముందుకు వెళ్తుంది. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దాం. Until then bye friends. Thank you అండి.